హాయ్ ఫ్రెండ్స్, నేను చదివిన స్కూల్ ఇగో మీకు మీ అందరికీ చూపెడదామని ఇవాళ అయితే వీడియో చేస్తున్నా, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, రండి నాతో పాటు. ఇగో ఇక్కడ బోరింగ్ ఉండే ఫ్రెండ్స్ మాకు. అన్నం తిని ఇక్కడ చేతులు గిట్ట కడుక్కునేది, వాటర్ అయ్యిండే తాగేది మేము. ఇదేమో ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు స్కూల్ ఇది. ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు దీంట్లోనే చదువుకున్నా. ఆ తర్వాత ఇక అటు సైడ్ ఫిఫ్త్ వరకు ఇది స్టార్ట్.
ఓకే.
ఫిఫ్త్ వరకు ఆడ చదువుకున్నాం. ఆ తర్వాత ఇగో ఇక్కడ ఒక స్కూల్ ఉండే, ఇక్కడ ఒక బిల్డింగ్ ఉండే. ఆ బిల్డింగ్ అయితే కూలగొట్టిల్లు. ఇక్కడ సిక్స్త్, ఈ బిల్డింగ్లో సిక్స్త్ చదువుకున్నా. ఆ తర్వాత సెవెంత్ ఇందులో, మళ్ళీ ఆఫీస్ రూమ్ ఇందులోనే ఉంటుంది. ఆఫీస్ రూమ్ కూడా ఇక్కడనే. ఈడ ఈ బిల్డింగ్ లేకుండే అప్పుడు ఈడ మాకు వంట చేసి వంట అన్నం గిట్ల పెట్టేది, మధ్యాహ్నం లంచ్ పెట్టేది. ఇటు సైడ్ ఆడుకునేది, ఇటు సైడ్ మొత్తం బిల్డింగ్ కట్టిండ్రు, ఇప్పుడు కాబడతలేదు. కానీ ఇటు సైడ్ అన్నం తినేది, ఇక్కడ మంచిగా ఆడుకునేది అప్పుడు. ఆ రోజులే వేరు. ఇది చూస్తుంటే మస్తు ఆనందంగా ఉంది ఫ్రెండ్స్ నాకైతే. మళ్ళీ వస్తే మాకు బాగుండేది ఇప్పుడు ఆ రోజులు. అక్కడ సెవెంత్ వరకు. ఇగో ఇదేమో ఎయిత్, నైన్ నైన్త్, ఇదేమో కంప్యూటర్ ల్యాబు, అదేమో టెన్త్ క్లాసు, అందులో టెన్త్. ఈ టాయిలెట్ ఇప్పుడు కట్టిల్లు ఫ్రెండ్స్. మాకు టాయిలెట్ అది వాష్రూమ్ ఏమో ఇగో ఇటు సైడ్ ఉండేది. ఇటు సైడ్ ఈ బిల్డింగ్ లేకుండే అప్పుడు అక్కడ చెట్లు గిట్లు ఉండేది. మేము సైకిల్ మీద వచ్చేది రోజు స్కూల్కి, సైకిల్ మీద. ఒక రోజు నడుచుకుంటూ వచ్చేది, ఒక రోజు సైకిల్ మీద వచ్చేది. వచ్చి ఇక సైకిల్ ఇట్లా అన్నీ ఇక ఆడ పెట్టుకునేది. మంచి అప్పుడప్పుడు ఈ గ్రౌండ్లో కూర్చొని చదువుకునేది, ఆటలు ఆడుకునేది. వస్తుండే ఆ రోజులు. ఓకేనా ఫ్రెండ్స్?
రైట్.
ఇగో ఈ గుట్ట మాకు స్వీట్ మెమొరీ ఫ్రెండ్స్. ఈడొచ్చి కూర్చునేది, దీని వెనకాల కూర్చునేది. ఏమన్నా హార్డ్ క్లాస్ ఉండే ఉన్నప్పుడు ఏమో ఇక్కడ వచ్చి దాక్కునేది. క్లాస్ అయిపోయి అయిపోయేంత వరకు ఈడనే కూర్చునే కూర్చునేది. ఇక ఇటు సైడ్ ఏమో మొత్తం ఇక ఫ్రూట్స్ చెట్లు ఉండేవి, జామకాయ చెట్లు అన్నీ ఉండేవి. ఇగో అటు నుంచి బండి ఎక్కి అటు దునికేది, అది దునికి జామకాయలు ఇట్లా అన్నీ తెంపుకొని తినేది. అసలు మస్తు స్వీట్ మెమొరీ ఫ్రెండ్స్ ఇదంతా. చూస్తుంటే మస్తు ఆనందంగా ఉంది మాకు. ఎలా కావాలని వీడియో కోసం అని వచ్చిన, మళ్ళీ స్వీట్ మెమొరీ గుర్తు వస్తుంటే వస్తున్నా ఫ్రెండ్స్. వచ్చి ఈ స్కూల్ పేరు గుంట్రుపల్లి
Parvatagiri మండలం.
గుంట్రుపల్లి పర్వతగిరి మండలం. మాదే మాదేమో తుర్కల సోమన పక్కన విలేజ్, చాలా దూరం, మూడు కిలోమీటర్ల దూరం ఉండేది. రోజు అందరం కలిసి వచ్చేది నడుచుకుంటూ, ఒకరోజు ఒకరోజు సైకిల్ మీద మంచిగా మాట్లాడుకుంటూ వచ్చేది. తొమ్మిదిన్నర తొమ్మిది గంటలకు ఇక్కడ వచ్చేది. మళ్ళీ సాయంత్రం ఏమో ఐదు గంటలకు ఇడిచి పెట్టేది. ఇంటికి పోయేసరికి ఆరు ఆరున్నర అయ్యేది, నడుచుకుంటూ పోయేది. ఇప్పుడు కొంచెం దూరం నడవాలంటే పిల్లలు నడవలేకపోతున్నారు. మేమైతే మస్తు నడుచుకుంటూ వచ్చి. ఈ చెట్టు అయితే నేనే నాటిన ఫ్రెండ్స్. మా చదువుకునే రోజుల్లో మాత్రం ఇగో ఈ చెట్టు, అక్కడ ఉన్న చెట్టు, ఈ చెట్లన్నీ మేమే నాటినాం అప్పుడు. మంచిగా ఇగో ఈ సందులో కూర్చో
కేక్.
ఈ సందులో కూర్చొని మేము స్టడీ అవర్ ఉన్నప్పుడు ఇక్కడ కూర్చొని చదువుకునేది, మంచిగా అనిపించేది. ఇది ఇప్పుడు మొత్తం గలీజ్గా ఉన్నది కానీ అప్పుడు మస్తు ఉండేది. ఈడ చదువుకో కూర్చొని చదివితే మాకు మస్తు చదవాలనిపించేది, మంచిగా అనిపించేది ఈడ కూర్చొని చదువుకుంటే. ఇగో ఈ చెట్టు అయితే నరికేసిళ్ళు ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం మాకు గంట పెట్టేది, గంట దీనికే ఉండేది. కానీ ఇగో ఇప్పుడు నరికేసిళ్ళు. ఆఫీస్ రూమ్ ఇది, ఆఫీస్ రూము. ఇక్కడ ఏమో గంట పెట్టేది. ఓకేనా? నీళ్ళ ట్యాంకీ కదా, ఈడ నీళ్ళ ట్యాంకీ ఉండేది, అది కులగొట్టి ఇప్పుడు బాయ్స్ టాయిలెట్ పెట్టి కట్టిల్లు ఇప్పుడు. అప్పుడు మాత్రం ఈడ నీళ్ళ ట్యాంకీ ఉండేది. ఈడ మళ్ళీ అక్కడ ఫస్ట్లో స్టార్టింగ్లో బోరింగ్ ఉండేది. ఇప్పుడు కూడా ఈడనే వంట చేస్తున్నట్టుండొచ్చు. ఈ కంప్యూటర్ ల్యాబ్ ఉండేది అప్పుడు, ఇప్పుడు తీసేసి కొత్త బిల్డింగ్లో పెట్టినట్టున్నారు. ఇది మొత్తం గలీజ్గా ఉన్నది ఈ రూమ్ మొత్తం. ఈ eighth ninth class rooms friends ఇది. ఇక ఆడ కూర్చునేది నా ప్లేస్ ఇగో అక్కడే ఫ్రెండ్స్. అక్కడ సార్ నిలబడేది. ఇటు సైడ్ మా ఫ్రెండ్స్ ఇట్లా కూర్చునేది, ఇటు సైడ్ బాయ్స్ అటు సైడ్ గర్ల్స్ కూర్చునేది. మస్తు అనిపించేది అప్పుడు. ఇగో ఈ చెట్టు ఏమో అప్పుడు చిన్నగా ఉండేది, ఇగో ఇప్పుడు ఎంత పెద్దగా అయిపోయిందో చూడండి ఫ్రెండ్స్. ఇగో ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు, sixth, seventh lab room, computer lab, eighth ninth tenth.
ఒక రెండు పానాలు తీసుకోవాలి. ఎనిమిది ఎనిమిది పది ఒకటి. దాంట్లో ఏమన్నా కావాలంటే ఒక ముక్క మూడు పానాలు అవసరం అవుతాయి మెయిన్గా. పదహారు పది ఎనిమిది మూడే.
ఇది ఎయిత్ నైన్త్, అదేమో టెన్త్. ఇది నా స్కూల్ లైఫ్ ఫ్రెండ్స్.
అంటే మేము పానాలు ఎక్స్ట్రా పెట్టుకోము కదా, ఏ బండి ఆ బండి సపరేట్ ఉంటాయి.
మేము చదువుకున్నది ఇది. ఈ బిల్డింగ్ మాత్రం కొత్తగా కట్టింది ఇప్పుడు.
ఉండొచ్చు, ఆ బాక్స్లోనే ఉండాలి మనకు. అది నేను వాస్తవం
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
దాంట్లో ఏం లేదు, మీరు చేసేది
ఓకే ఫ్రెండ్స్, నా ఛా ఛానల్ కనుక, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి.
కేసుతో సహా చూసి పదహారు చేస్తాం. అందులో ఏం పోయాల్సిన అవసరమే లేదు.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.